SS TV న్యూస్కు స్వాగతం.
చదువుల తల్లి, భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు శ్రీమతి సావిత్రిబాయి పూలే నూట తొంభై మూడవ జయంతిని పల్నాడు జిల్లా నరసరావుపేటలో బుధవారం ఘనంగా నిర్వహించారు. గిరిజన సంఘం భారత్ బచావో ఆధ్వర్యంలో పట్టణంలోని ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ పాఠశాలలో జయంతి వేడుకలు జరిపించారు. కలెక్టర్ లోతేటి శివశంకర్, గిరిజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు వి కోటానాయక్, పలువురు మహిళా ఉపాధ్యాయులు ముందుగా శ్రీమతి సావిత్రిబాయి ఫూలే చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా విద్యార్థినులను ఉద్దేశించి కలెక్టర్ ఎల్ శివశంకర్ ప్రసంగించారు.
ఎనర్జీ లెవెల్స్ బాగున్నాయి. స్టడీస్లో కూడా ఇలాగ ఉన్నారా? ఆ స్టడీస్ అనగానే సగం తగ్గిపోయింది వాయిస్. అదే ఎప్పుడు అన్నీ అలా అలా ఉండాలన్నమాట, గట్టిగా మాట్లాడాలి. ఓకే, సో ఈరోజు మనం ఎవరి జయంతి జరుపుకుంటున్నాము? ఎన్నో జయంతి జరుపుకుంటున్నాం? One ninety three, very good. Okay, ఇప్పుడు క్విజ్ అనమాట. సావిత్రిబాయి ఫూలే ఏ రాష్ట్రానికి చెందిన ఆవిడ? A Uttar Pradesh, B Madhya Pradesh, C Maharashtra, D Andhra Pradesh. షూరా? లేదు, కొంతమందికి ఇంకా డౌట్ ఉంది. మహారాష్ట్ర అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. Okay, right. Okay, ఆవిడ ఏ రోజున పుట్టింది? ఏ రోజు పుట్టింది? జాగ్రత్త. ఓకే, జనవరి మూడున పుట్టింది. ఓకే, ఆవిడ దేనికి అంటే ఎందుకు ఆవిడ బాగా ఫేమస్ అయ్యారు? మొట్టమొదటి మొట్టమొదటి ఉపాధ్యాయుని అంటే ఆవిడ పుట్టింది పద్దెనిమిది వందల ఇది ముప్పై ఒకట పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో పుడితే పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలోనే అంటే పదిహేడు సంవత్సరాల వయసులోనే ఆవిడ ఒక పాఠశాల పెట్టింది.
అన్న రామకృష్ణ అన్న పక్కకంటారా, ఇట్రా అన్న కొంచెం పక్కన.
పదిహేడు సంవత్సరాలకే ఆవిడకి వివాహం అయ్యేటప్పుడు, పెళ్ళి అయ్యేటప్పటికి ఆవిడ వయసు తొమ్మిది సంవత్సరాలు. అర్థమైందా? ఆవిడ ఎవరు చేసుకున్నారో తెలుసా? ఎవరు చేసుకున్నారు భర్త? జ్యోతిబా ఫూలే. జ్యోతిబా ఫూలే గారు చేసుకున్న తర్వాత ఆయన కూడా గొప్ప సంఘ సంస్కర్త. అనేకమైన ఆలోచనలతో ఒక నిమ్న వర్గాలు కానీ అట్టడుగున ఉన్న వర్గాలు కూడా అభివృద్ధి చెందాలన్న ఒక దీంతో సత్యశోధక సమాజం అని చెప్పి ఒక సమాజాన్ని స్థాపించారు. ఈవిడ కూడా భర్త అడుగుజాడల్లోనే ఉండి ఆ టైంకి అసలు ఎవరికి కూడా ఎడ్యుకేషన్ ఉండేది కాదు. ఎవరో అగ్రవర్ణాల వారికి, బాగా డబ్బు ఉన్న వాళ్ళకి, ఆ టైంలో బ్రిటిషర్స్ వచ్చారు కాబట్టి వాళ్ళకి కొంతమందికే చదువు ఉండేది. అలా కాదు, ఆడపిల్లలు కూడా చదువు ఉండాలని చెప్పి మొట్టమొదటిసారిగా సంకల్పించి పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో నలభై ఎనిమిదిలోనూ ఒక పాఠశాలను పెట్టి ఆవిడ భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయునిగా కీర్తి గడించింది. అవునా కాదా? అయితే ఆవిడ సంబంధించి ఏంటంటే మనం పాఠశాలలు పెట్టడం అంటే స్కూళ్ళు పెట్టడం, బట్ స్కూల్కి రావాలి, అక్కడ ఎక్కడో దూరంగా ఉంటుంది, ఇంటి దగ్గర నుంచి అవి నడుచుకుంటూ వెళ్ళాలి కదా టీచర్గా చెప్పడానికి. సో నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఆ రోజుల్లో ఆడపిల్లలు ఎవరు బయటకు వచ్చేవారు కాదు. అంటే బయటకు రావాలంటే భయం, సమాజంలో ఆడపిల్లలకి అంత స్వేచ్ఛనివ్వాల, మాట్లాడటానికి పూర్తిగా హక్కులు లేవు, బయటికి తిరగడానికి హక్కులు లేవు, మొత్తం అంతా ముసుగంతా కప్పుకొని అలా చాలా దారుణంగా ఉండేవాళ్ళు అనమాట. ఎవరికై ఆ రోజుల్లో వివాహ వయసు కూడా చాలా తక్కువ. మీరు ఏ నాయకులైనా చూడండి, గాంధీ కానీ అంబేద్కర్ కానీ అందరికీ చాలా చిన్న చిన్న వయసులోనే పెళ్లిళ్ళు చేసుకున్నారు. ఆ టైంకి ఆ పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు ఆ ఆ సంవత్సరాలకు అలా ఉండేవి ఆ కట్టుబాట్లు అవి. మరి చిన్న వయసులోనే ఒక ఆడపిల్లకి పెళ్లి చేసేస్తే దురదృష్టవశాత్తు భర్త చనిపోతే ఆవిడ జీవితాంతం వితంతువుగా ఉండాల్సి వచ్చేది. జీవితాంతం ఇంకెవరిని పెళ్లి చేసుకోవడానికి లేదు. అర్థమైందా? సో నెక్స్ట్ ఏంటంటే ఎవరికైనా సరే ఆడపిల్లలు పుడితే ఆడపిల్లని కానీ ఏదైనా తెలిస్తే ఆడపిల్లలు పురిటిలో చంపేయటం, చిన్నప్పుడే చంపేయటం, ఆ ఆడపిల్లల కన్నా తల్లుల్ని దూరంగా పెట్టడం, ఇలా చేసేవాళ్ళు అనమాట. అర్థమైందా? సో అంతటి కట్టుబాట్లు ఉన్న టైంలో ఈవిడ పద్దెనిమిది నలభై ఎనిమిదిలో పాఠశాలను పెట్టి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పాఠశాలకు నడుచుకుంటూ వచ్చేటప్పుడు కొంతమంది ఆకతాయిలు వీళ్ళందరూ ఉంటారు కదా సమాజంలో, ఇలాంటి ఆధునిక భావాలు అర్థం చేసుకున్న వాళ్ళు, ఏంటి ఈవిడేంటి ఒక ఆడ ఒక ఆడదై ఉండి ఇలా వచ్చి పాఠశాల పెట్టడం ఏంటి, ఏం బాగు చేసేద్దామని, సమాజాన్ని ఏం ఉద్ధరిద్దామని అనుకున్న వాళ్ళు ఉంటారు ఉండరా? సో అలా ఉన్న అలా నడుచుకుని వచ్చేటప్పుడు ఇంట్లో ఉండే టమాటాలు కోడిగుడ్లతో ఆవిడని గట్టిగా కొట్టేసేవారు. కొడితే ఆవిడేమో తెల్ల శారీ కట్టుకుని వచ్చేది. మరి ఇవన్నీ తగిలినప్పుడు మరకలు అవుతాయి అవ్వవా? సో ఆవిడ అందుకే ఆవిడ ఒక సంచి ఉండి ఆవిడకి ఒక సంచి ధరించి ఆ సంచిలో అదనంగా ఒక చీర ఒక డ్రెస్ పెట్టుకునేది తెలివిగా. సో వచ్చి స్కూల్లో మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుని ఆవిడ దగ్గర ఎవరైతే పాఠాలు వినటానికి వచ్చారో ఆడపిల్లలు వాళ్ళకి పాఠాలు చెప్పి మళ్ళీ అలా వెళ్ళేది అనమాట. ప్రతిరోజు ఆవిడ తంతిది. అర్థమైందా? ఇంత గొప్ప త్యాగం ఎవరైనా చేస్తారా అంటే అసలు పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో ఎవరూ ఊహించని ఒక అసలు పాఠశాల అన్నది ఎవరు ఊహించరు అనమాట, ఆడపిల్లల పాఠశాల అని చెప్పి. అటువంటి చేసి దీనితో పాటు ఇందాక నేను చెప్పిన సమస్యలు, భ్రూణ హత్యలు గురైన ఆడపిల్లల కోసం అంటే ఒక అటువంటి వాళ్ళని ఎవరినైనా సరే సమాజం పట్ల సమాజం ఎవరినైనా బయట పెడితే అలాంటి వాళ్ళ కోసం ఒక ఒక ఇల్లు ఒక హౌస్ లాంటిది పెట్టి ఎవరైతే ఇళ్ళల్లోంచి బయటికి గెట్టి వేయబడి ఆడపిల్లలు ఉంటారో అటువంటి వాళ్ళందరూ చేరదీసే ఒక మనలాంటి హాస్టల్ అనమాట. కాకపోతే ఇది మన చదువు కోసం హాస్టల్, అక్కడేమో సమాజం నుంచి ఎవరినైతే గట్టి వేయబడ్డారో అటువంటి వాళ్ళ కోసం ఒక హాస్టల్ పెట్టింది. ఇందాక మన ఫ్రెండ్ చెప్పింది కదా. తర్వాత వితంతువులు, వితంతువులు కూడా చాలా చులకగా చూసేవారు. మీకు వితంతువులకి ఏం చేసేవారు తెలుసా? భర్త చనిపోతే శిరోముండనం చేసేవారు, గుండు కొట్టించేసేవారు. ఇంకెవరు ఆ పిల్లని చూడకుండా ఒక ఇంట్లో ఒక ఒక మూలను కూర్చొని ఏడవటమే జీవితాంతం.
అర్థమైందా? అందుకే శిరోముండనం చేసేవారు కాబట్టి భర్త చనిపోయిన వాళ్ళని ముండ అన్న పేరు వచ్చింది. సో అదొక తిట్టుగా కూడా భవిష్యత్ అలా వచ్చింది కాలక్రమంలో. అర్థమైందా? సో అటువంటి వాళ్ళ కోసం కూడా ఒక ఇల్లు పెట్టింది. ఇటువంటి మరి సంఘ సంస్కరణ కోసం ఇన్ని చేసినామని మనం గుర్తుపెట్టుకోవాలా వద్దా? సో ఈరోజు గుర్తుపెట్టుకునేలా చేసిన మా నాయకులకి వీళ్ళందరికీ కూడా మీరు మనస్ఫూర్తిగా అభినందనలు తెలపాలి. ఎందుకంటే చోట నాయక్ గారికి, అలాగే మా S C S T vigilance commission member Maridas గారికి, మన district tribal welfare officer Varalakshmi గారికి, మీ ప్రిన్సిపల్స్, మా ఎన్జిఓ లేడీస్ ఉన్నారు ఇక్కడికి విచ్చేసిన అందరికి కూడా ఒక మంచి జ్యోతి సావిత్రిబాయి పూలే గారి జయంతిని నాకు గుర్తు చేసి ఇలా పిల్లల సమక్షంలో జరిపించేందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. మీకు నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. యాక్చువల్గా మాకు ఇంకా ముందు తెలుసుంటే నేను కలెక్టరేట్లో కూడా చేసేవాడిని. ఎందుకంటే ఇటువంటి గొప్ప నాయకుల్ని వీళ్ళందరినీ స్మరించుకోవటం మన బాధ్యత. వీళ్ళందరినీ ఎందుకు స్మరించుకోవాలంటే మనకి వీళ్ళందరూ కూడా ఒక స్ఫూర్తి, ఒక ప్రేరణ ఇచ్చారు. ఈ ప్రేరణ మన గుండెల నిండా నింపుకొని ఈ ప్రేరణని మనం ఇప్పుడున్న ఆధునిక అవసరాలు తగినట్టుగా ఏ విధంగా ఉండాలి అన్నది అన్వయించుకొని మనం ముందుకు తీసుకుని వెళ్ళాలి వీళ్ళ ఆలోచనలు అన్నింటినీ కూడా. అర్థమైందా? సో మనం ఏమనుకుంటాం, ఈ రోజుల్లో ఇటువంటి సమస్యలు ఉన్నాయా లేవు కదా అనుకోవచ్చు. కానీ మనం ఈ రోజున సమస్యలు వేరేగా ఉండొచ్చు. ఇంకా క్యాస్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవునా కాదా? ఇంకా చాలా అసమానతలు ఉన్నాయి, అవునా కాదా? సో ధనికులు ఒకరికి చూస్తారు, పేదవాళ్ళు ఒకలా చూస్తారు, అవునా కాదా? సో ఇటువంటివన్నీ తారతమ్యాలన్నీ మనకు అధిగమించడానికి మన దగ్గర ఉన్న ఏకైక అస్త్రం ఏంటి? ఎడ్యుకేషన్. చదువు ఉంటే ఎవరైనా సరే మనం గౌరవిస్తారు, మనకు ఉద్యోగం ఉంటే ఎవరైనా సరే మనల్ని గౌరవిస్తారు, మనల్ని ఆదరిస్తారు. అర్థమైందా? అందువల్ల ఏంటంటే పిల్లలందరూ గమనించాల్సింది ఏంటంటే, మనం భవిష్యత్తులో ఏదైనా సమాజానికి ఒక మంచి పని చేయాలన్నా, ముందు మన కుటుంబానికి మంచి చేయాలన్నా, ఈ రెండు పక్కన పెట్టి ముందు మనకు మనం నిలదొక్కుకోవాలన్నా సరే ముందు మనకు కావాల్సింది చదువు, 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 చదువు. చదువు ఉంటేనే మనకు భవిష్యత్తు, మన మనుగడ. సో చదువు అంటే ఊరికే చదవటం కాదు, ఏదైనా సాధించాలనే తపనతో చదవాలి. నేను ఒక ఉద్యోగం చేయాలని తపనతో చదవాలి. అర్థమైందా? నేను ఏదైనా సాధించాలని తపనతో చేయాలి, చదవాలి. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, బట్ ఏదైనా సరే మన కాళ్ళ మీద మనం నిలబడి, మన మనం ఎవరి మీద ఆధారపడకుండా మనం మన జీవితానికి సరిపడా మనం డబ్బులు సంపాదించుకున్న రోజున మీరు నిజమైన చదువు చదువుకి ఏంటంటే మీరు సార్థకత చేకూర్చిన వాళ్ళు అవుతారు. అర్థమైందా? అప్పుడు మన దగ్గర ఉండేటప్పుడు అప్పుడు మన సమాజం వైపు చూడగలుగుతాం. మనం ఇంకెవరికైనా కష్టాల్లో ఉన్న వాళ్ళకి మనం ఆదుకోగలుగుతాం, అవునా కాదా? మనకే లేనప్పుడు మనం ఎవరైనా చూడగలుగుతామా? సో ముందు ఏంటంటే మీ పిల్లల వయసులో మీరు చేయాల్సింది ఏకాగ్రత, సహనం, అర్థమైందా? ఒక మంచి ఆరోగ్యం, పట్టుదల, ఇవన్నీ కూడా మీకు ఏదైనా సరే ఇరవై ఒక సంవత్సరాల లోపే మీ ఏకాగ్రత ఉంటుంది.
ఏది సాధించాలన్నా సరే, ఏదైనా నేర్చుకోవాలన్నా ఇదంతా ఇరవై ఒక సంవత్సరాల లోపు మీరు ఏదైనా కొత్తగా నేర్చుకోగలుగుతారు. అంటే ఇరవై ఒక సంవత్సరాల తర్వాత చేయలేమంటే అది కరెక్ట్ కాదు. కానీ ఇరవై ఒక సంవత్సరాల లోపు మీకు ఏ కష్టాలు తెలియవు. మీకు చక్కగా హాస్టల్ ఉంది, టీచర్స్ ఉన్నారు, భోజనం పెడుతున్నారు, మంచి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఈ టైంలో ఉన్నంత ఈ టైంలో మీకు అసలు ఏం సమస్యలు రావు. ట్వంటీ వన్ క్రాస్ అయ్యే కొలది మీకు బాధ్యతలన్నీ పెరుగుతుంటాయి. అమ్మ ఉద్యోగం చేయాలి, లేకపోతే ఇంకా నేను పీజీ చేయాలి, ఇంకా ఏదైనా అమ్మ మా ఇంట్లో వాళ్ళందరూ కూడా మళ్ళీ మ్యారేజ్ మ్యారేజ్ అంటున్నారు సార్, ఇవన్నీ కూడా సమస్యలన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. అందువల్లే మనం ఏదైనా సాధించాలంటే ముఖ్యంగా ఆడపిల్లలకి ట్వంటీ వన్ ఇయర్స్ లోపే మీరు ఏదైనా ప్లాన్ చేసుకుని జాగ్రత్తగా చదువైనా అండర్ గ్రాడ్యుయేషన్ అయినా పోస్ట్ గ్రాడ్యుయేషన్ అన్నీ కూడా ఆ టైంలో ప్లాన్ చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే మీరు ఇంకొంచెం మీ కుటుంబ సభ్యుల చేతుల్లోకి మీరు వెళ్ళిపోతుంటారు, మీకు తెలియకుండా. అర్థమైందా? సో అటువంటి ఇబ్బంది భవిష్యత్తులో తలెత్తకూడదంటే ఇప్పుడు మీరు బాగా చదువుకోవాలి. చదువుతారా మరి? సావిత్రిబాయి ఫూలే గారిని ఆదర్శంగా తీసుకుంటారా? మీరు చదివి బాగా ఉన్నత స్థాయిలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీ ఊరు వైపు, మీ మీ గ్రామం వైపు మీరు చూస్తారా? ఇటు ఎవరైనా ఇబ్బందులు ఉన్న వాళ్ళకి మన వైపు నుంచి మనం ఎంత చేయగలుగుతాం అంత సహాయం చేస్తారా? మీరు నిజంగా అలా చేస్తే ఈ రోజున మనం జయంతి ఏదైతే సావిత్రిబాయి ఫూలే జయంతి చేసుకున్నామో దానికి మనం సార్థకత చేకూర్చినట్లు. ఓకేనా? Right, all the very best పిల్లలు. Thank you.